హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? ఈరోజు మా ఇంట్లో గోంగూర బోటి వండాను. ఈ గోంగూర బోటి ఏ విధంగా వండానా ఒక్కసారి మీకు చూపిద్దామని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా గోంగూరని శుభ్రం చేసి పెట్టుకోవాలండి. శుభ్రంగా నీళ్ళతో కడిగి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని దీనిపై ఒక మూత పెట్టుకోవాలి. నేను ఏ నీళ్ళు కూడా వేయట్లేదండి గోంగూరలో. ఇప్పుడు సిమ్లో దీన్ని మగ్గనివ్వాలండి. 10 నిమిషాల తర్వాత ఈ విధంగా మగ్గుతుంది. ఇప్పుడు మనం గరిటె పెట్టి కలుపుకోవాలి. లోతు గరిటెతో ఉంటే లోతు గరిటెతో ఈ విధంగా మెత్తగా మెదుపుకుంటే మెత్తగా అయిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కిందకి దింపి ఇది మెత్తగా అయినంత వరకు మెదుపుకోండి. ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న బోటిని ఒక కుక్కర్లో వేసుకోండి. బోటి మాత్రం 1కి 10 సార్లు కడగాలండి. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి కుక్కర్ మూత పెట్టి 7-8 విజిల్స్ రానివ్వాలి. 7-8 విజిల్స్ అయిన తర్వాత బోటి ఈ విధంగా ఉడికితుందండి. ఇలా ఉడికిన బోటిని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకోవాలి. కళాయి హీట్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా నూనె వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పచ్చిమిరపకాయలు వేసుకొని 4 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ముక్కల్ని వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇది కొద్దిగా కలర్ మారి వేగాలండి. ఇలా వేగిన దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లితో పాటు యాలకులు, లవంగా, దాల్చిన చెక్క వేసి నూరుకున్నానండి ఈ పేస్ట్. ఈ మసాలా సరిపోతుంది ఈ కూరకి. ఇలా వేగిన దానిలో మనం ఉడకబెట్టుకున్న బోటిని వేసుకోండి. ఇదంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీనిలో కారం వేసుకోవాలండి. మనం తీసుకున్న బోటీని బట్టి మనం స్పైసీని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. మీరు కారం అనేది ఇదే స్టేజ్లో ఎక్కువ వేసుకోవాలండి. ఎందుకంటే మనం గోంగూర కలుపుతాం కాబట్టి కారం అనేది కొంచెం ఒక 2 స్పూన్లు ఎక్స్ట్రాయే వేయాలి. ఇప్పుడు 2 మీడియం సైజు టమాటాలను ఇలాగా గుజ్జు చేసుకున్న గుజ్జును వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా వేగుతున్న దానిలో కొద్దిగా నీళ్లు పోసుకొని ఒకసారి కలిపి దీనిపై ఒక మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు దీన్ని ఉడకబెట్టుకోవాలండి. 10 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉడుకుతుంది. ఇప్పుడు దీనిలోనే మనం కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి దీనిపై మూత పెట్టుకోండి. కొంచెం నీళ్ళు అనేవి ఇంకొంచెం ఇంకితే బాగుంటుందండి. ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూస్తే ఈ విధంగా ఇంకి కనబడతాయి కొంచెం వాటరు. ఈ స్టేజ్లోనే మనం రుబ్బి పెట్టుకున్న గోంగూరని వేసుకోండి. ఆల్రెడీ గోంగూరలో మనం పచ్చిమిరపకాయలు కూడా వేసాం కాబట్టి స్పైసీ అనేది ఉంటుందండి. దీన్ని బట్టి మీరు కారం అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న దానిలో కొద్ది కొద్దిగా నీళ్లు వేసి దీన్ని మనం కలుపుకుందాము. ఇప్పుడు దీనిపై ఒక మూత పెట్టుకోవాలండి. 10 నుంచి 15 నిమిషాలు సిమ్లోనే దీన్ని కుక్ చేసుకోవాలండి. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూసి ఒకసారి కలుపుకోండి. మొత్తం మనం వేసిన నీరు మొత్తం ఇంకిపోయి కూర ఈ విధంగా ఈ స్టేజ్లోకి వస్తే బోటి కూర అనేది అయిపోయినట్లే. ఇప్పుడు దీనిలో చిన్న తాలింపు అనేది వేసుకుందాం, చాలా బాగుంటుంది. ఒక చిన్న మూకుడు పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకొని, నూనె కాగిన తరువాత దీనిలో 2 ఎండుమిరపకాయలు చిదుముకుని వేసుకోవాలి. అదేవిధంగా వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇది వేగిన తరువాత ఈ వేగిన పోపుని మనం వండి పెట్టుకున్న బోటి కూరలో వేసుకోండి. ఇలా పోపు వేసుకోవడం వల్ల ఒక కొత్త టేస్ట్ అనేది ఉంటుందండి. తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. నేను చెప్పే విధానంలో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా బోటి గోంగూర కూర అయితే రెడీ చేసేసాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.